Praise Lord, hallelujah. ఏదైతే ఈ రోజుల్లో హతసాక్షులుగా మారబడుతున్న ఆ యొక్క దైవజనులు దేవుడు ఎందుకు దాన్ని అంగీకరిస్తా ఉన్నాడు అంటే, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇది కొంచెం నీకు అపహాస్యంగా ఉన్నప్పటికీ కూడా దీనిలో ఉన్న భావాన్ని, సత్యాన్ని నువ్వు అర్థం చేసుకుంటే నీకు అర్థమవుతుంది. అదేంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనం చికెన్ తినాలంటే కోడేమైపోవాలి? సాక్రిఫైస్ అయిపోవాలి. అంటే ఒకటి సాక్రిఫైస్ అయితేనే నువ్వు జీవిస్తున్నావు అనమాట దాని ద్వారా అన్నది ఎంత సత్యమో, ఈరోజు దేవాది దేవుడు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఏదైతే త్యాగం ఆ శిలువలో చేశారో, ఆ త్యాగం ఎందుకో తెలుసా? నీవు నీ జీవితమును పరిశుద్ధంగా జీవింప చేయడానికి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదే హతసాక్షులుగా మార్చబడతా ఉన్నారు. ఎందుకంటే ఒక సాక్రిఫైస్. రీసెంట్గా చార్లీ కిర్క్ ఏదైతే మరణించారో, ఆ యొక్క మరణాన్ని బట్టి నేను చెప్పేది ఏంటి అంటే, ఎలన్ మస్క్ ఎవరైతే ప్రపంచంలో ధనవంతుడైన ఉన్నారో, అంతకు ముందు సువార్త వినబడితే ఏమన్నాడు తెలుసా? నాకు ఏ దేవుడు అక్కర్లేదు, నేను అక్కడికి రాను, నాకు మందిరాలు అవసరం లేదు, ఏం అవసరం లేదని అపహసించాడండి. అలాంటి వ్యక్తి ఈ వ్యక్తి మరణము ద్వారా మొన్నటి దినమున ఏదైతే మెమోరియల్ సర్వీస్ జరిగిందో దేవుని యొక్క మందిరంలో వచ్చి నిలబడి కూర్చున్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, సాక్రిఫైస్ ఏదైతే దైవజనులు చేస్తున్నారో కొంతమంది హృదయాలను కదిలించబడటానికి దేవుడు దాన్ని అనుమతిస్తున్నాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దేవుడు అన్యాయము తీర్చే దేవుడు కాదు. అందుకనే దేవుడు భూలోకానికి వచ్చినప్పుడు కూడా కుమారుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, అయినా నా ఇష్టం కాదు కానీ నీ చిత్తము ప్రకారమే అని తొలగించాడా? లేదు. ఎందుకు జరిగింది అదంటే, ఈరోజు మనమందరము రక్షణ మార్గంలో నడవడానికి. అందుకని దేవుడు హతసాక్షుల్ని అనుమతిస్తాడు, అంగీకరిస్తాడు. వారి యొక్క మరణము ద్వారా అనేకమైన ఫలితాల్ని చూడబోతున్నాం, ఇక మనం చూస్తాం. ఆమేన్.